Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి గోంగూర ఎండ్రాయిలు. ఎంత యమ్మీగా ఉంటుందో తెలుసా కర్రీ అయితే. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసేలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా ఎండ్రాయిలను అయితే తీసుకుని వాటి తల తోక తీసేసి నీట్గా 2 సార్లు కడిగి అయితే తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఇన్ని తీసుకోవట్లేదు, చూడండి ఇవైతే సరిపోతాయి నేను వండే కన్సిస్టెన్సీగా అయితే. ఎండ్రాయిల్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసి తీసుకుని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు 2 కట్టల గోంగూరను అయితే తీసుకుని శుభ్రంగా కట్ చేసేసుకున్నాను. ఆకులను అయితేని 2 సార్లు కడిగేసాను. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవచ్చు. మీరు ఏ గిన్నెలో అయితే కూర వండుదాం అనుకుంటున్నారో ఆ గిన్నెనైతే తీసుకుని అందులోని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న 2 కట్టల గోంగూరని కూడా వేసేసి అందులోని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయను వేసేస్తున్నాను. అందులోని మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. ఇక్కడ నేను 3 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూను పసుపు, 1.5 టేబుల్ స్పూను కారం వేసుకుంటున్నాను. మీకు నచ్చినంత కారం కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. సో మీ రుచికి తగ్గట్టు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. చాలా తక్కువ, ఒక పావు కప్ అనుకోండి, పావు కప్కి తక్కువే వేసేసుకుని ఒక్కసారి మనం కలిపేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూడండి ఎలా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేశాను గిన్నె, స్టవ్ అయితే వెలిగించేసాను. వెలిగించేసి పైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. మన గోంగూర అయితే మెత్తబడుతుంది, ఉల్లిపాయలు అన్నీ కూడా చక్కగా కుక్ అయిపోతాయి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఇలా ఉంటుంది. తక్కువ ఆయిల్తోనే చేస్తున్నాను. యాక్చువల్గా ఇటువంటి రెసిపీస్కి ఆయిల్ ఎక్కువ యూజ్ చేస్తారు, బట్ నేను తక్కువ ఆయిల్ యూజ్ చేసి చేసేస్తున్నాను. ఉడికింది, బట్ ఇంకా వాటర్ వాటర్గానే ఉంది కొద్దిగా. సో అందుకని మళ్ళీ మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు అయితే ఉడకనిద్దాం. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంది, చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం సాధ్యమైనంత మెత్తగా అయితే మిక్స్ చేసేద్దామండి. లేదా మీరు నాకు అలా ఇష్టం ఉండదు అనుకుంటే మీరు మిక్సీ అయితే పట్టేసుకోవచ్చు. సో నేను బోన్ చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో అలా తగులుతూ ఉంటే బాగుంటుందని చెప్పేసి బాగా మ్యాష్ చేయట్లేదు. మీకు ఇష్టమైతే కనుక మెత్తగా మిక్సీ పట్టేసుకోవచ్చు, లేకపోతే నేను చూపిస్తున్న విధంగానే మ్యాష్ కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే దాన్ని ఒక్కసారి బాగా మెత్తగా నాకు నచ్చేంత వరకు అయితే మ్యాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూడండి నేను చూపిస్తున్నట్టే చేయండి.
ఇలా ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్ ఒకసారి కడిగి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని అక్కడ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అందులోనే మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసేస్తున్నా. వేసేసి 1-2 నిమిషాలు ఫ్రై చేద్దాం. ఫ్రై చేస్తున్నప్పుడు ఒక విధమైన స్మెల్ వస్తుందండి, కమ్మటి వాసన. ఇది ఎండు రొయ్యలకి, ఎండు చేపలకే సాధ్యం అనుకుంటాను ఈ అరోమా అయితేని. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత వాటిని కూడా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఎండు రొయ్యలు, ఎండు చేపలు మీలో ఎంతమందికి ఇష్టం? నేను చిన్నప్పుడు ఎప్పుడో తినేదాన్ని, మళ్ళీ రీసెంట్ డేస్లో అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి ఒక నిమిషం అయితే ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం ముందుగానే చితక్కొట్టు పెట్టుకున్న వెల్లుల్లిపాయలు అయితే వేసుకుందాం. ఒక 6 వెల్లుల్లి రేకలండి, వెల్లుల్లిపాయలు కాదు, వెల్లుల్లి రేకల్ని అయితే వేసుకున్నాను. అందులోనే ఒక 3 ఎండుమిర్చి అయితే వేసేసుకున్నాను. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసేసి పోపు మంచిగా వేగేలాగా చూడండి. వేగిన తర్వాత మనకు మంచి వాసన కూడా వస్తుంది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా గోంగూర మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ అయితే, పెద్దగా శ్రమ పడాల్సిన పని కూడా లేదు. టేస్ట్ అయితే మాత్రం ఒక్క లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు అందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా వేసేసి అలా ఇలా ఇలా కలిపేస్తాం. కలిపేసి అందులోనే కొద్దిగా వాటర్ పోస్తున్నాను. ఒక పావు గ్లాస్ అనుకోండి. వాటర్ పోసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే ఉడకనిద్దాం. 2 నిమిషాలు, 2 నిమిషాలు ఉడికితే ఈ కూర అయితే రెడీ అయిపోయింది. 2 నిమిషాలు ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, అబ్బబ్బా మంచి అరోమా అయితే వచ్చేస్తుంది. మీకు ఉప్పు కారం సరిపోకపోతే కనుక ఈ స్టేజ్లో మీరు యాడ్ చేసుకోండి. అంతే, గోంగూర ఎండ్రాయిల్ కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు చాలా బాగా నచ్చింది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మరి. Thank you for watching my video.